హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఈరోజు రథసప్తమి కదా, పొద్దున్నే చిన్నగా రథం వేసుకున్నానండి. ముగ్గు బాగుందా? అలా అలా గీసానండి, చిన్న చిన్న ముగ్గులు మామూలుగా అలా వేసుకుంటాను. నిన్న ఏడు గంటలకు వచ్చి వాళ్ళ ఏడు గంటలకి అయిపోయిందంటండి రథసప్తమి. ఈరోజు ఏడు గంటల లోపు చేసుకుంటే మంచిదంట. ఏడు గంటల వరకు ఉంది కదా, ఈరోజు చేసుకుంటున్నారనమాట అందరూ. అలా చేసుకున్నానండి చక్కగా ముగ్గులు వేసుకొని. మనం ఏడు గంటల లోపే పూజ చేసుకోవాలండి. పొద్దున్నే మే మేడ మీదకి వెళ్ళి పైకి డాబా పైకి అక్కడ పూజ చేసానండి. ఎందుకంటే మాకు కుక్క ఉంది కదా, కుక్క పిల్ల ఇట్లా తిరుగుద్దని అదంతా కింద చేసుకుంటే తులసి చెట్టు దగ్గర, అందుకని పైకి వెళ్ళి చేసానండి పూజ. తులసి అమ్మవారి దగ్గర చిన్నగా వేసుకున్నాను అనమాట ముగ్గు. పైన అండి, ఇది మిద్దె పైన అనమాట. చక్కగా రథం వేసుకొని నిన్నంతా బిల్డింగ్ అంతా పైన కడిగేసేసి చక్కగా ముగ్గులు వేసుకొని నీట్గా రాత్రే సిద్ధంగా పెట్టుకున్నానండి అన్నీ. చిక్కుడు చిక్కుడుకాయలతోటి రథం చేసుకున్నాను. చిక్కుడుకాయలతో రథం చేసి చక్కగా అట్లా అలంకరించుకున్నాను అనమాట. తులసమ్మవారు చెట్టు కింద ఉంది కదండి మాకు తులసి చెట్టు, పైకి రాదని ఒక తులసి చెట్టు పెట్టుకున్నాను అనమాట. చక్కగా సూర్యభగవాన్కి పువ్వులు పెట్టి పొయ్యి పైనే పెట్టుకున్నానండి. పైన పెట్టుకొని చక్కగా పిడకలు పెట్టి పిడకలు పెట్టి చక్కగా పొయ్యి అంతా నీట్గా శుభ్రంగా కడిగి బొట్లు పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టేసి లోపల పిడకలు అన్నమాట. ఆవు పిడకలతోటి మనం పొంగలు పొంగించుకోవాలన్నమాట. ఈరోజు ఆవు పిడకలతో పొంగ పొంగలు పొంగించుకుంటే అది మండదు కదా, అందుకని కర్పూరం పెట్టాను. చక్కగా మండిందండి. పైన గాలి వస్తుంది కదా. ఏంటమ్మలు డాడీ వచ్చాడు వెళ్ళిపో. పైన పిడకలు పెట్టేసి చక్కగా ఎలా ఎలా మండుతుందో చూడండి, చక్కగా మండుతుంది. ఈరోజు గోధుమ రవ్వతోటి గోధుమ రవ్వతోటి పొంగలండి. గోధుమ రవ్వతో పొంగల్ చేసి పెడితే సూర్యభగవానికి చాలా ఇష్టం అన్నమాట ఆయనకి. బియ్యమును అవేమో అమ్మవారి పెడతాం కదా, ఈరోజు ఇది పెట్టాలన్నమాట. చక్కగా పాలు పోసి, ఆవు పాలు పోసి పొయ్యి మీద మట్టి కుండ పెట్టానండి. మట్టి పిడతలోనే కదా పాలు పొంగిచ్చేది.
పాలు పోసి పొయ్యి మీద పొయ్యి మీద పెట్టాను. అలా అలంకరించుకున్నానండి. రెడ్ క్లా కలర్ క్లాత్ వేసి చక్కగా ఫోటో పెట్టుకొని వస్త్రాలు అన్నీ అలంకరించుకొని పుష్పాలు అవన్నీ మనం ఏడు గంటల లోపలే నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకోవాలి కదండి. అందుకే పొద్దున్నే వచ్చేసాను అనమాట పైకి. అన్నీ రాత్రే సదిరి పెట్టుకున్నాను. చూడండి ఎలా మండుతున్నాయో. ఓన్లీ పిడకలు ఒక్కటే, ఆవు పిడకలు అన్నమాట. చక్కగా పాలు పొంగుతున్నాయండి. బాగా బాగా మండుతుంది పొయ్యి. ఎలా మండుద్దా, పిడ కట్టెలు లేవా అనుకున్నాను, బాగా మండుతుంది. పొంగేటప్పుడు ఆరపొద్దండి చక్కగా అట్లా పాలు పొంగేటప్పుడు ఆరపకుండా చక్కగా పొంగనివ్వాలన్నమాట. పొంగి పాలు పొంగుతున్నాయండి. ఇప్పుడు నమస్కారం చేసుకొని గోధుమ రవ్వ వేసుకోవాలన్నమాట. వేసుకొని కిస్మిస్ జీడిపప్పు ఏమి వేయలేదండి, ఎందుకంటే సూర్యభగవానుడికి పళ్ళు ఉండవంటండి. అందుకని అవేం వేసుకో, నలగవు కదా ఎందుకు వేసారు అనుకుంటారంట. అందుకని అవేం వేసుకోకుండా కొంచెం పచ్చకర్పూరం ఒక్క రవ్వ చిటికెడు పచ్చకర్పూరమును యాలుక్కాయ పొడి వేసాను అనమాట. ఇలాచీ పొడి కొంచెమేనండి, ఒక చిన్న కాఫీ తాగే కప్పు అనమాట ప్రసాదం. దండం పెట్టుకొని అయిందండి. ఆ సెక్కకే ఉడికిపోయింది. నానబెట్టుకున్నాం కదా రవ్వ చక్కగా, కొంచెం ఆ నిప్పుల మీదకే ఉడికిపోయింది, మగ్గింది బాగా. బెల్లం వేసేసాను. తీసుకెళ్ళి పావుదొక్కు వేడవుతుందండి, అప్పటికే టైం అవుతుంది కదా. కొంచెం నెయ్యి వేసుకోవాలి. పైన ఆవు నెయ్యి వేసుకొని కలిపితే చక్కగా పరమాన్నం అంతా కలిసిద్ది.
చిక్కుడు ఆకులండి, ఏడు ఆకులు ఏడు ఆకులు వేసి ఏడుగురికి ఏడుగు ఏడు ప్రసాదాలు పెట్టాలన్నమాట. ఏడు ఆకులు వేసి చిక్కుడు ఆకుల్లో పెడతారు ఈరోజు ప్రసాదం. అలా పెట్టుకు పెట్టి ఒకటి గణేషునికి, ఒకటి అమ్మవారికి, తులసి అమ్మవారికి, ఒకటేమో సూర్యభగవానికి అలా పెడతారనమాట. ఏడు ఆకులు వేసి ఏడు ఆకులలో నైవేద్యం పెట్టి కొంచెం నెయ్యి వేసి పైన చక్కగా దీపాలన్నీ వెలిగించేసానండి. పైన గాలి కొడుతుంది, దీపాలన్నీ వెలిగించేసుకున్నాను. అగరబత్తీలు వెలిగించేసి అప్పటికే మెల్లిమెల్లగా సూర్యభగవానుడు అలా వస్తున్నారండి. దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకుంటే చక్కగా హారతి ఇచ్చానండి. కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసి పండ్లు తాంబూలం పెట్టాను. హారతి బాగా సూర్యభగవానుడు ఇప్పుడిప్పుడు వస్తున్నారు కదా, ఆయనకి కూడా చూపించానండి. చిక్కుడుకాయ రథం కూడా కింద జిల్లేడు ఆకులు వేసానండి. ప్లేట్లో జిల్లేడు ఆకులు వేసి చక్కగా రథం పైన పెట్టి జిల్లేడు ఆకుల పైన వస్త్రం వేసుకొని అక్షంతలు వేసుకొని చక్కగా పుష్పాలతోటి అలంకరించుకున్నానండి. ఈరోజు చెరుకు ముక్కలను ఇవి ఏమంటారు, రేగి పండ్లు దొరకలేదండి ఈరోజు. చెరుకు ముక్క కూడా దొరకలేదన్నమాట. అలా చేసుకున్నానండి. పైన నిన్నంతా బిల్డింగ్ అంతా క్లీన్ చేసుకొని అలా చేసుకున్నాను అనమాట. లాస్ట్కి దీపం అదంతా నైవేద్యం పెట్టేసి దేవుడికి ఆర్ఘ్యం సమర్పించాలి కదండి. వాటర్ వేసి చక్కగా భగవంతుడికి నమస్కారం చేసుకొని అందరికీ ఆయురారోగ్యాలను ఇచ్చి అష్ట ఐశ్వర్యాలను ఇచ్చి భోగ భాగ్యాన్ని ఇచ్చి ప్రసాదించమని కోరుకున్నానండి. మీ అందరి తరపున దా నమస్కారం చేసుకున్నాను.
ఆర్ఘ్యం సమర్పయామి అని వదిలేసానండి. మీరు ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్? మీరు మీరు మంచిగా చేసుకున్నారు. మీరు కూడా అలాగ పైన పైన పొయ్యి పెట్టేసుకొని చక్కగా పాలు పొంగిస్తే ఆ పిడకల మీద ఉడికిన ప్రసాదం ఎంత బాగుందో, అమృతం కన్నా ఇదిగా ఉందండి, అంత బాగుంది అసలు. భలే బాగా అనిపించింది అన్నమాట. నేను ఎప్పుడు చేసే ప్లేస్లోనే చేసానండి. చక్కగా అలంకరించుకొని, పువ్వులు బాగా రేటు ఉండేయండి. కనకాంబరాలంట యాభై రూపాయలంట మూర, ఒక్క మూర అరవై రూపాయలు చెప్పారులే, యాభై రూపాయలు ఇచ్చారు. మా బాబు ఫస్టే నమస్కారం చేసుకొని కాలేజీకి వెళ్ళిపోయాడండి. ఆయనకి ఏడు గంటలకే బస్ అన్నమాట. ఇంకా నేనే తీసుకుంటున్నాను. అట్లా పైన గాలి కొడుతుందండి బాగా. చూడండి, చక్కగా గణేషుని చేశాను. గణేషుని చేసి అలంకరించుకుని ప్రసాదం పెట్టుకున్నాను. గాలి బాగా వస్తుందండి. ఎట్లనో పొద్దున్నే కదా, అంతగానో లేదు, లేకుంటే దీపాలన్నీ కొండెక్కాయి అన్నమాట. ఇలా చేసుకున్నానండి ఈసారి రథసప్తమి పూజ. రథం అలా వేసుకున్నానండి, ఏదో నాకు వచ్చినట్లు వేసుకున్నాను. మీకు నచ్చితే కనుక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నచ్చిందా లేదా నా రథం. చిక్కుడాకులండి రథం మీద కూడా పెట్టాలన్నమాట. బెల్లం ముక్క పెట్టాను, ప్రసాదం పెట్టుకొని. రెడ్ కలర్ పువ్వులు, రెడ్ కలరు జాకెట్ పీసు, మనం గంధం దొరికితేనండి రెడ్ కలర్ గంధం దొరుకుద్ది కదా, అదే పెట్టాలన్నమాట భగవంతుడికి కూడా. అన్ని రెడ్ రెడ్ వస్తువులు వాడితే చాలా మంచిదన్నమాట. అక్షంతలు కూడా రెడ్డియే వాడాలండి. కొబ్బరి ముక్క కొట్టిన తర్వాత కొబ్బరికాయ దాంట్లో బెల్లం పలుకు వేయాలండి. బెల్లం పలుకన్నా లేకుంటే పటికి బెల్లం ఉంటుంది కదా, కలకండ అంటారు, అదన్నా వేసుకోవచ్చు. ఉత్త కొబ్బరి పెట్టకూడదు అనమాట. అలా చెట్టు నిండా మందార పూలు అప్పుడప్పుడే పోస్తున్నాయి అన్నమాట, మొగ్గలు ఉన్నాయి. గణేశుడు, తులసమ్మవారు అలా అలంకరించుకున్నానండి ఈసారి నేను.
ఇప్పుడిప్పుడే సూర్యభగవానుడు అదిగో వస్తున్నారు చూడండి. వీడియోలో కనిపించట్లేదండి, అగో చూడండి. నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇప్పుడిప్పుడే వస్తున్నారనమాట. సూర్యకిరణాలు పడాలండి మన ప్రసాదం మీద. పడింది మనం తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. గోధుమలు ఉంటాయి కదా, గోధుమల పైన దీపం పెట్టుకోవాలి మనం. దీపారాధన కుందులు గోధుమలు పోసి ఫస్ట్ గోధుమల పైన దీపారాధన కుందులు పెట్టాలి. పెట్టి దీపం వెలిగించాలండి. ఫోటో కింద కూడా గోధుమలు పోసి ఫోటో పెట్టుకున్నాను. గోధుమ రవ్వతోటి పరమాన్నం చేశాను అనమాట. గణేశుడు వస్త్రాలు వేసుకొని చక్కగా పూజ చేసుకున్నానండి ఈరోజు. అంటే అన్నీ పైకి తీసుకెళ్ళాలి కదా, కంగారు కంగారు అయిందనమాట. మెల్లగా మామూలుగా చేసుకున్నాను నిదానంగా. నాకు మనస్ఫూర్తిగా చక్కగా పూజ చేసుకున్నానండి ఇవాళ. ధూపం వేసాను, అలా ప్రసాదం పెట్టుకొని ఇలా చేసుకున్నానండి. అది తీసుకెళ్ళండి, ఆవు పిడకలతో చేసింది కదా మనం, అది తీసుకెళ్ళి కొంచెం ఒక బౌల్లో వేసేసి దాంట్లో ఆవు నెయ్యి కలిపి మనం పెట్టుకుంటే, నుదుటి పైన పెట్టుకుంటే చాలా మంచిదండి. తీసుకోండి, మీరు కూడా చేసి ఉంటే కనుక తీసుకొని ఒక డబ్బాలో పోసుకొని చక్కగా ఆవు నెయ్యి వేసి పిల్లలకు పెట్టుకోవచ్చు, మనం పెట్టుకోవచ్చు. దృష్టి దిష్టి దోషం లేకుండా ఉంటుంది అన్నమాట. అలాగా మనం హోమాల్లో చేసినవి తీసుకొచ్చుకుంటాం కదండి, అలాగే ఇది ఆవు పిడకలతో చేసింది కదా, ఆ పిడకల్లో ఆ బూడిద తీసుకొచ్చేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పోసి చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నానండి ఈసారి. ఇంకా ఆయన రాలేదు మా ఆయన, ఆయన కూడా వచ్చేసి నమస్కారం చేసుకో వచ్చారు. కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకుంటున్నారండి. బట్టలు కూడా రెడ్ కలర్ వేసుకోవాలండి ఈరోజు. రెడ్ అంటే ఆయన చాలా ఇష్టం కదా, రెడ్ కలర్ వేసుకోవాలన్నమాట. పైకి వచ్చి ఆయన కూడా కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు వెలిగించి చక్కగా నమస్కారం చేసుకొని వెళ్ళారండి.
ఎన్నుండి ఏం లాభం అండి, మనకి ఆరోగ్యం మంచిగా ఉంటే అదే మనకి లక్షలైనా కోట్లైనా అదే. మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆ భగవంతునికి కోటి కోటి నమస్కారాలు చేసుకోవాలండి. భలే హ్యాపీగా అనిపించిందండి, భలే సంతోషంగా ఉందన్నమాట నాకు ఇలా చేసుకోవటం. ఆ భగవంతుడు అందరినీ చల్లగా చూసి కాపాడాలి అని బాగా చక్కగా దండం పెట్టుకున్నామండి. అలాగయిందండి. అక్కడ తులసి చెట్టు ఉందిలేండి, తులసి చెట్టులో పోస్తున్నారనమాట. ఇంట్లో గుమ్మాలకి శుభ్రంగా రాత్రే పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి. పొద్దున్నేనేమో పుష్పాలు పెట్టుకొని చక్కగా పూజ చేసుకొని అగరబత్తులు పొగ చూయించాను. ఎందుకంటే పొద్దున్నే మనకి పని కాదు కదండి, అందుకే సోమవారం రోజు నైట్ సాయంకాలం టప్పుడే శుభ్రంగా కడిగేసేసి బొట్లు పెట్టేశాను అనమాట గుమ్మాలకి. తులసి అమ్మవారు మాకు చాలా బాగుండేదండి, మరి ఏమైందో ఏమో అలాగ అయిపోయింది. ప్రసాదం పెట్టానండి, చిక్కుడాకుల్లోనే పెట్టాలన్నమాట మనం ప్రసాదం. అయి ఎవరన్నా వచ్చినా కూడా ప్రసాదం చిక్కుడాకుల్లోనే పెట్టివ్వాలి, చిక్కుడుకాయ ఆకులు అన్నమాట. ఆ పక్కకే ఒక రెండు మూడు ఇళ్ళు అడ్డం ఉందండి, అక్కడ చిక్కుడు తీగ ఉంటే వాళ్ళని అడిగి ఇప్పించుకొచ్చుకున్నా. ప్రసాదం చాలా బాగుందండి. ప్రసాదం తినేసి ఇంకా ఆయన వెళ్ళిపోతారు. బాగుందంటే బాగుంది అంటున్నారు ఆయన. ఇంట్లోనండి సాయంకాలం పొద్దున్నే కొంచెం మామూలుగా చేసుకుని వెళ్ళాను పైకి. ఇంట్లో మళ్ళీ సాయంకాలం ఆ పైనుండి అది మన అది ఫోటో తీసుకొచ్చానండి, సూర్యభగవాన్ ఫోటో. సూర్యుడిది ఫోటో తీసుకొచ్చేసి చక్కగా దేవుని రూమ్లో పెట్టుకొని అలా అలంకరించుకొని చక్కగా పువ్వులు కొన్నే ఉండేలే ఉండేవారికి పువ్వులన్నీ అలంకరించేసి దీపాలు వెలిగించుకొని అలా పూజ చేసుకున్నానండి. సాయంకాలం అన్నమాట.
పొద్దున్న బెల్లం ముక్క పెట్టేసి వెళ్ళానండి పైకి నైవేద్యం. ఇంకా తొందరగా పని కాదు కదా, మళ్ళీ సాయంకాలం వచ్చేసి ఇప్పుడు ఇల్లంతా చక్కగా దీపాలు వెలిగించుకొని ఇల్లంతా సాంబ్రాణి పొగేసి బాగా పూజ చేసుకున్నానండి. సాయంకాలం పూజ మంగళవారం ఈరోజు ఇప్పుడు పూజ ఇలా చేసుకున్నాను. అలా చేసుకున్నానండి. పువ్వులన్నీ అలంకరించుకొని చూడండి అంత దీపాలలో ఎంత బాగున్నారు దేవుడు, ఎంత భగవంతుడు. అసలు దీపాల వెలుక్కే చ చక్కగా చూడబుద్ధి అవుతుందండి. నాకు చాలా దీపాలు పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అండి. చూడండి దీపాల వెలుగులు ఎంత బాగుందో. పావుతక్కువ ఆరు అవుతుందండి. అప్పుడే పూజ చేసేసుకున్నాను అనమాట. కొంచెం వెలుతురు ఉంది, ఎందుకంటే ఐదున్నర కల్లా స్టార్ట్ చేసుకున్నాను. పావుతక్కువ ఆరు గంటలకల్లా, ఆరు పావు కల్లా అలాగ అయిపోయింది పూజ. చూడండి ఎంత బాగుందో, ఎంత కళగా ఉందో చూడండి. అలాగే చూడబుద్ధి అవుతుంది కదండి. ఇల్లంతా చక్కగా ధూపం వేసుకొని ఇల్లంతా పొగ వచ్చి పొగ వేసానండి, సాంబ్రాణి పొగ. చూడండి ఇల్లంతా పొగ పొగ అన్నమాట. కూర చేశానండి, చపాతీ పిండి కలిపి పెట్టాను, చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసి అక్కడే ఉంది పొయ్యి మీద. ఇలా చేసుకున్నానండి ఈరోజు పూజ నేను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టట్లేదు, మర్చిపోతున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.